వర్షాలు, తుఫాన్లు ఎప్పుడు వచ్చినా ఎక్కువగా కోనసీమ ప్రాంతాలు నీట మునిగాయని, రైతుల పంట భూములన్నీ నీట మునిగి నష్టం వాటిల్లిందని, లంక ప్రాంతాలన్నీ నీట మునిగాయని వింటుండేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం విజయవాడ నడిబొడ్డు నీట మునిగింది. కృష్ణానది పక్కగా విజయవాడ ఉన్నప్పటికీ కృష్ణానది వలన విజయవాడకి ప్రస్తుతం ఎటువంటి ముప్పు లేదు. ఈ బుడమేరు అనే వాగు ఎన్టీఆర్ జిల్లాలోని మైలవరంలో స్టార్ట్ అయ్యి విజయవాడలోని కొన్ని ప్రాంతాలైన వెలగలేరు, అంబాపురం, నున్న, అజిత్ సింగ్ నగర్, రాజరాజేశ్వరపేట, నందమూరి నగర్, రామవరప్పాడు, గన్నవరం, వీరవల్లి, హనుమాన్ జంక్షన్ మీదుగా ఏలూరు జిల్లాలోని కొన్ని ప్రాంతాల మీదుగా వెళ్ళి ఆకువీడు వద్ద కొల్లేరు చెరువులోకి వెళ్ళి కలుస్తుంది. మధ్యలో ఉన్న చిన్న చిన్న వాగులు అన్నీ ఈ బుడమేరులోనే కలుస్తాయి. విజయవాడ పట్టణంలోని మురుగునీరంతా వెళ్ళి ఈ బుడమేరులోనే కలుస్తుంది. దాదాపు 30 సంవత్సరాల నుంచి ఈ బుడమేరు వాగు వలన విజయవాడ నగర ప్రజలకు పెద్దగా ప్రాబ్లం రాలేదు. 2005లో ఒకసారి వచ్చినప్పుడు అప్పటి ప్రభుత్వం వారు బుడమేరు ఉధృతిని తగ్గించడానికి వెలగలేరు వద్ద డైవర్షన్ కెనాల్ ఒకటి ఏర్పాటు చేశారు. ఈ కెనాల్ ద్వారా కొంత నీరు పోలవరం రైట్ కెనాల్లోకి వెళ్ళి కృష్ణానదిలో కలుస్తుంది. ఈసారి కూడా ఎగువ నుంచి వచ్చే నీటి ఉధృతిని డైవర్షన్ కెనాల్ ద్వారా కృష్ణానదిలోకి వెళ్ళాలి. కానీ కృష్ణానది ఆల్రెడీ ఉధృతంగా ప్రవహించడం వల్ల బుడమేరు వాటర్ను త్వరగా తీసుకోలేదు, లేట్ అయింది. దీనికి కారణంగా వాటర్ వెళ్ళలేక నగరంలోకి వచ్చేశాయి. దీనికి తోడు వర్షం కూడా నగరంలో ఎక్కువగా పడుతుండటంతో బుడమేరు వాగు యొక్క విస్తీర్ణం లేక అది ప్రవహించే ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా కాలం నుండి పొడిగా ఉండడం వలన రియల్ ఎస్టేట్ బాగా జరిగింది. అపార్ట్మెంట్లు, బిల్డింగ్స్ కట్టడాలు బాగా జరిగాయి. ల్యాండ్ రేట్ కొంచెం తక్కువగా ఉండడం వల్ల ఈ మధ్యకాలంలో కన్స్ట్రక్షన్స్ బాగా జరిగాయి. బుడమేరు ప్రవహించే ప్రదేశం అంతా ఖాళీగా ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ కొల్లేరు చెరువులో కలిసిపోయేది. వాగు ప్రవహించే ప్రదేశం కుంచించుకుపోవడం వలన, వెడల్పు తగ్గడం వలన ఆ వాటర్ అంతా సింగ్నగర్, అంబాపురం, జక్కంపూడి, భవానీపురం, ఊర్మిళ నగర్ ఇలా బుడమేరు వాగు ప్రవాహానికి సంబంధం లేని ప్రాంతాలకు కూడా నీళ్లు వచ్చేసి కాలనీలన్నీ మునిగిపోవడం జరిగింది. ప్రమాదాలు జరుగుతాయని ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కరెంటు ఆపేయడం జరిగింది. ఇక ఈ ప్రాంతవాసులు గడిపిన కాలరాత్రులు, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఆకలి బాధలు మనం చూస్తూనే ఉన్నాం. ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, కనీసం తాగడానికి మంచినీళ్లు కూడా దొరకని పరిస్థితులు వాళ్ళకు వచ్చాయి. ప్రభుత్వం వారు స్వచ్ఛంద సంస్థల ద్వారా వారికి ఆహారం, నీళ్లు ఇస్తున్నారు. కొంతమందికి అవి కూడా దొరక్క ఎలా ఇబ్బందులు పడుతున్నారో మనం చూస్తున్నాం. గత ప్రభుత్వం కట్టిన రిటైనింగ్ వాల్ వలన నగరంలోని లంకవాసులు సురక్షితమనే చెప్పాలి. ఇది పలానా వారి తప్పిదం వలన జరిగింది అనే కంటే ఇక ముందు ముందు ఇలా జరగకుండా ఏర్పాట్లు చేయడం వలన ప్రభుత్వాలు ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా ఉంటారు అనేది వాస్తవం. నష్టపోయిన ప్రతి ఒక్కరికి సహాయం అందించాలని, సహాయం అందించే అధికారులు వీళ్ల విషయంలో చేతివాటం చూపించకుండా హానెస్ట్గా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.